హాయ్ హలో అండి. ఎప్పుడు మనం గోంగూర పచ్చడిని పచ్చిమిరపకాయలతో చేస్తుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా ఎండుమిరపకాయలతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం గోంగూర పచ్చడి ఎలా చేద్దామో చూసేద్దాం రండి. ముందుగా అయితే మనం ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ తీసుకొని దాంట్లో ఒక ట్వంటీ ఎండుమిర్చి అయితే వేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో నేను ఇక్కడ ఒక పెద్ద గోంగూర కట్ట తీసుకుంటున్నా కాబట్టి నాకు ఇవి సరిపోతాయి. అలాగే మనం ఎక్కువ తీసుకుంటున్నట్లయితే కొంచెం మనం మంటకి తగ్గట్లుగా ఎండుమిర్చి తీసుకోవాలి. సో తర్వాత అయితే అదే ఆయిల్లో నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర కూడా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక అవే అదే ఆయిల్లో మనం నువ్వులు వేసుకోండి. ఈ పచ్చళ్ళలో నువ్వులు టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో వీటన్నిటిని బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెక్స్ట్ ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే ధనియాలు, జీలకర్ర, నువ్వులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఎందుకంటే మనం దంచుకుంటే ఇంకా బాగుంటాయి. సో ఇలా మిక్సీ అయినా పట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఫైనల్గా మిక్సీ పట్టిన తర్వాత ఇలా పౌడర్లా వస్తుంది. తర్వాత ఇక మనం గోంగూరని ఫ్రై చేసుకోవాలన్నమాట. గోంగూర ఫ్రై చేసుకోవడానికి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ తీసుకోండి. ముందుగా ఒలిచి కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకోండి. సో ఇలా కంప్లీట్గా మొత్తం గోంగూరను వేసుకోండి. సో మనం గోంగూరని ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. అలాగే మనం ఇక దంచకుండా అలాగే మిక్సీ వేసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా ఉంటుంది. సో ఇలా చిన్నగా గోంగూరని కలుపుకుంటూ ఆయిల్లో నిదానంగా ఫ్రై చేసుకోండి. సో ఫైనల్గా అయితే చూడండి ఎలా మగ్గిపోయిందో. కొంతమంది ఇలా ఉన్నప్పుడు రోట్లో వేసి దంచుకుంటారు. అలా కాకుండా ఇంకా మనం మెత్తగా అలాగే కలుపుకుంటూ చేసుకోండి. కంప్లీట్గా అయితే కూడా మనకి మగ్గిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ కంప్లీట్గా మగ్గిపోయింది. ఇంకా నేను దంచట్లేదు, అలాగే మిక్సీ కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టాం కదా ఎండుమిరపకాయల కారం, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అదంతా కూడా గోంగూరకు పట్టే వరకు సిమ్లో పెట్టేసుకొని చిన్నగా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట నీట్గా. ఇక ఆ తర్వాత అయితే ఇదంతా కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇక మనం ఈ గోంగూరని పోపు వేసుకోవాలన్నమాట. పోపు కోసం నేనైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ తీసుకుంటున్నాను. తర్వాత దాంట్లో పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం మిను మినపప్పు కూడా వేసుకున్నాను. తర్వాత జీలకర్ర అది కూడా వేసుకోండి. తర్వాత అయితే ఒక ఎయిట్ అయితే నేను చిన్నులపాయలు తీసుకుంటున్నాను అనమాట. చిన్నులపాయలు ఫ్రై అయిన తర్వాత పచ్చళ్ళలో తింటుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. తర్వాత ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత కొన్ని కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇవన్నీ ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అయితే నేను ఇలా గోంగూర ముందుగా మిక్సీ పట్టుకున్నాను కదా, సారీ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అదంతా కూడా వేసుకుని బాగా కలిపేసుకున్నాను. డెఫినెట్గా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. దీని అయితే మనం ఒక త్రీ ఫోర్ డేస్ అయినా కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. Thank you, bye.